పెద్దపల్లి జిల్లా కమాన్ వూర్ మండల కేంద్రంలోని స్థానిక కేఎన్ ఫంక్షన్ హాల్లో అదే మండలానికి చెందిన BRS నాయకులు పీట్ల గోపాల్తో పాటు సుమారు నాలుగు వందల మంది మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ అందరూ కలిసికట్టుగా పనిచేసి త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీని గెలిపించాలని కోరారు. పలువురు కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలా కనబడుతున్నాడు ఆయన. ఏమైనా శేఖర్ పైకి రానుండి, ఆయన కూడా మా ప్రధానమైన ముదిరాజు నాయకుడు. మరి అందరు ఉన్నారు నాతోని. అప్పుడప్పుడు భయం వేస్తుంది, చూస్తే ఏమో నాకంటే బలం గల నాయకులు ఉన్నారు. పార్లమెంటుకు సంబంధించి ఎన్నికలు వస్తున్నాయి, జాగ్రత్తగా వ్యవహారం చేద్దాం, ఓట్లు తీసుకుందాం, పెద్ద ఎత్తున బాధ్యత పెంచుతాం మీ నాయకుడిని అని మీరు కష్టపడి రాబోయే మూడు రోజులు కూడా కొత్తగా వచ్చిన వారు, పాతగా ఉన్నవారు సమన్వయంతో మీ మీ శైలిలో కాంగ్రెస్ పార్టీకి పనిచేసి పెద్ద ఎత్తున పార్లమెంట్లో అత్యధిక మెజారిటీ ఇటు పాలకుర్తిలో కానీ ఇటు కమాన్పూర్లో కానీ మీరు వచ్చి శక్తి పెంచే కార్యక్రమం చేపడుతున్న నేపథ్యంలో మీ అందరూ కలిసి పెద్ద మెజారిటీ ఇవ్వాలని కష్టపడి పనిచేసి మరి వంశీకృష్ణ గారిని మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్. సంవత్సరమే వెనుక కూడా పోను సంవత్సర కాలంలో ఆ రోడ్డును పూర్తి స్థాయిలో చేసి తీరుతా. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంటే నేను వదిలిపెడతాం. విద్యాలయాలు పెట్టడం నిన్న కూడా ఎవడో మాట్లాడుతుండే, నాకు అర్థం కాలేదు. పాత మంత్రి ఉంటే నేను రెండోసారి మంత్రిని, ఇంకోసారి కూడా కలిపిండు, అంటే వచ్చేదానికి కూడా కలిపిండే, మూడు సార్లు మంత్రి ఉండే అని మాట్లాడింది. ఐటీఐలు తెచ్చిండా, పాలిటెక్నిక్ తెచ్చిండా, ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చిండా అనేటోడు మన ప్రాంతంలో ఉన్నారే. ఈ ఇది వ్యవస్థ కాదయా. ఏ స్కూల్లో ఒక పిల్లోని తట్టినా కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే నేను చదువుకోవడానికి నేను చదువుకోవడానికి పాలిటెక్నిక్ పెట్టింది, ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టింది. ఈ ఐదు సంవత్సరాల ఇంకేదేదేదో పెట్టబోతున్నాడు మా శ్రీధర్ బాబు, ఆయన ఆలోచన ఈ విధంగా ఉంటది అని చెప్పుకుంటాడు ఆ ఊర్లలో. చేసి తీర్చి చెప్తా ఉన్నా, ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని పోతా. ఫాల్తుగా నాకు వచ్చే జీతము, ప్రభుత్వ వాహనం ఇచ్చి కనుక వాహనంలో తిరిగే కార్యక్రమం, ఈరోజు ఇచ్చే నా జీతానికి నా మూడు ఆఫీసులకు సంబంధించిన సిబ్బంది, దానికి తోడు డీజిల్ ఖర్చు కూడా సరిపోదు. ఇక దాన్ని పట్టుకొని వాడు ప్రచారం చేస్తాడు. ఎలక్షన్లో నిలబడేది దానికి ఏమైనా రిలేషన్ ఉందానే?
ఉన్న మాట్లాడుతూ ఉంటారు చాలా. అరే ఏని అన్ని పనులు అయ్యా, ఎఫ్సిఐకి పోతాం, అన్ని తీర్ల రోడ్లు చేద్దామయ్యా. నేను ఆ ప్రభుత్వంలో ఉన్నా అనుకుంటున్నావు ఏంది? మంత్రి పదవి పోజు కొట్టుకునే తీసుకున్నాం అనుకుంటున్నావు ఏంది?